విద్యా సంస్థల్లో జరిగినటువంటి దుర్ఘటన ఈరోజు యొక్క విద్యా సంస్థల యొక్క నిర్లక్ష్యంగానే మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే చదువుకుంటా ఉన్నటువంటి విద్యార్థులకి చదువుకున్న పాఠశాలలో క్లాసులు తరగతులు వినే సమయంలో పైపెచ్చులు ఊడి తల మీద పడడం అనేది చాలా దారుణం. ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారో ఈ యొక్క విద్యా సంస్థ యాజమాన్యం మన కళ్ళకు కట్టినట్టుగా కనపడతా ఉంది. ఈయన గురించి చూసుకుంటే ఈయన యొక్క ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్సీ, ఒక ప్రజాప్రతినిధి, ఈయన 10 మందికి మార్గదర్శకాలు చూపించేసి 10 మందికి ఈ రకంగా ఉండాలని చెప్పేటువంటి వ్యక్తి ఈరోజు నిర్లక్ష్యం కారణంగా నలుగురు మంది విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు బాధపడు తల పగిలి ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈయనకేమి లేదు, కేవలం ధనార్జనే ధ్యేయంగా అధికారమే అడ్డం పెట్టుకునేసి గతంలో ఇష్టానుసారంగా పర్మిషన్లు తెచ్చేసుకునేసి అసలుకి స్కూల్ బిల్డింగ్ నామ్స్ ఏ రకంగా ఉండాలా, దాన్ని ఈయన బిల్డింగ్ ఏ రకంగా కట్టారో కూడా మనకు చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. అపార్ట్మెంట్ లాగా స్కూల్ బిల్డింగ్ కట్టారు, ఫ్లోర్లకు ఫ్లోర్లు. ఏం మించిపోతుంది అసలుకి స్కూల్ బిల్డింగ్ అంటే, ప్రెమిసెస్ అంటే ఏ రకంగా ఉండాలా, విద్యార్థులు చదువుకునే దానికి వాతావరణం ఏ రకంగా ఉండాలా, అటువంటి నామ్స్ అన్నింటినీ తుంగలో తుక్కేసి కేవలం ఆయన యొక్క పలుకుబడితో ఈరోజు ఇష్టానుసారంగా బిల్డింగ్ నిర్వహించేసి దాంట్లోనే పాఠశాల, కళాశాల అంతర్గతంగా అన్ని నడుపుకుంటా ఉన్నారు. పార్టీ వివరాలు కూడా ఈయన సాయిబాబా స్కూల్ రామచంద్రారెడ్డి గారు నడుపుతా ఉన్నారు. విద్యార్థుల రక్షణ వీళ్ళకి అక్కర్లేదు. విద్యార్థుల్ని వీళ్ళు యంత్రాలుగా వాడుకొని కేవలం వీళ్ళకు డబ్బు సంపాదించి పెట్టేటువంటి యంత్రాలుగానే ఈరోజు విద్యార్థుల్ని ఈ యొక్క రామచంద్రారెడ్డి గారు వాడుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా రామచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా మేము విద్యాశాఖ అధికారులకు ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే స్కూల్ యాజమాన్యం ఉన్నారో, కరస్పాండెంట్ ఉన్నారో, ఎమ్మెల్సీ అయినటువంటి రామచంద్రారెడ్డి గారిని సుమోటో కింద కేసు బుక్ చేసి ముందే అరెస్ట్ చేసి బక్కలో వేసి ఈ యొక్క పాఠశాలందరినీ సీజ్ చేయాలని చెప్పి కోరుతున్నాం. ఆ యొక్క విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు విచారణ కమిటీ వేసి నాన్స్పరంగా ఉంటేనే ఈ యొక్క పాఠశాల గేట్లు తెరవాలని చెప్పి, లేని పక్షంలో పాఠశాలని సీజ్ చేయాలని చెప్పి టీఎన్ఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.